గురుగారు, వాస్తు ప్రకారంగా ఇంట్లో మెట్లు ఏ స్థలంలో నిర్మించడం చాలా మంచిది? ఒకవేళ రాంగుగా మనం మెట్లు నిర్మించడం వల్ల మనం అనేకమైన నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు సిద్ధాంతులు చెప్పడం జరుగుతుంది గురుదేవ.
ఎగ్జాక్ట్లీ,
దీని గురించి మన ప్రేక్షకులకు ఒకసారి.
తప్పకుండా నాన్న. అంటే మెట్ల నిర్మాణం, సోపానాలు అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఓకే, ఎందుకంటే ఇంటి యొక్క స్ట్రక్చర్ మెట్ల నిర్మాణం, సోపానాలు కట్టడం వలన ఒక డైరెక్షన్లో పెరగడం అనేది జరుగుద్ది కదా.
ఓకే.
మరి ఏ విధంగా పెరిగింది? ఓకే, మరి దానికి ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్తా. ఇప్పుడు మనం ఇంటి యొక్క, మనం ఇదే మన ఇల్లు అనుకుందాం. మనం ఏం చేసాం, తూర్పు ఆగ్నేయంలో మనం మెట్లు నిర్మాణం చేసాం.
అవును.
అంటే ఇంటి కట్టుబడిలో తూర్పు ఆగ్నేయం పెరిగితే దోషం అని చెప్పి మాట్లాడుకున్నాం కదా ఫస్ట్ ఎపిసోడ్లో, సెకండ్ ఎపిసోడ్లో మనం.
అవును. అవును. అవును.
మరి సోపానాలు మెట్లు అనేవి ఆగ్నేయంలో కట్టుకుంటే ప్రాబ్లం కదా.
అవును.
కాబట్టి దానికి ఏం చెప్తాము, మళ్ళీ మనం ఈశాన్యంలో దాన్ని స్లాబ్ ఎక్స్టెన్షన్, దాన్ని మనం బాల్కనీ లాగానో అలా మనం ముందుకు తీసుకొస్తాం కదా.
అవును.
ఓకే, దీన్నే మనం బ్యాలెన్సింగ్ అంటే ఒక ఎనర్జీ బ్యాలెన్సింగ్ అంటాం.
ఓకే.
ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, మనం సోపానాలు అనేవి తూర్పు ఆగ్నేయంలో కట్టుకోవచ్చు, దక్షిణ ఆగ్నేయంలో కట్టుకోవచ్చు, దక్షిణ నైరుతిలో కట్టుకోవచ్చు, పడమర నైరుతిలో కట్టుకోవచ్చు, పడమర వాయువులో కట్టుకోవచ్చు, ఉత్తర వాయువులో కట్టుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ అన్ని డైరెక్షన్స్లో కట్టుకోవచ్చు. ఓన్లీ ఒక్క ఈశాన్యంలో మాత్రమే కట్టుకోకూడదు, నిషిద్ధం.
Okay.
అంటే ఉత్తర ఈశాన్యంలో కానీ తూర్పు ఈశాన్యంలో కానీ మెట్ల నిర్మాణము వంశనాశనం అని చెప్తాం.
Okay.
ఓకే, ఆ డైరెక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో నిర్మాణం చేయకూడదు.
Okay. Okay.
అలాగే నైరుతిలో నిర్మించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు వహించాలి. ఓకే, అనుభవజ్ఞుడైన వాస్తు సిద్ధాంతి యొక్క సలహా కంపల్సరీగా ఉండాలి.
Okay. Okay.
Okay, ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ అంటే ఇప్పుడు దక్షిణ ఆగ్నేయంలో మనం మెట్లు సోపానాలు కట్టాం, మనం మరి దక్షిణ నైరుతిలో బ్యాలెన్స్ చేయాలా? అవసరం లేదు కదా. ఎందుకంటే పాజిటివ్ ప్లేస్లో మనం దాన్ని మెట్లు కట్టుకున్నాం కాబట్టి మనం నైరుతి అనేది నెగిటివ్, అక్కడ మళ్ళీ మనం దానికోసం బ్యాలెన్సింగ్ చేయాలని చెప్పి మనం ఏమి స్లాబ్ ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం లేదు.
Okay. Okay.
Okay, అలాగే పడమర వాయువులో మెట్లు కట్టాం, పడమర వాయువు పాజిటివ్. ఓకే, పడమర నైరుతిలో దానికోసం అని చెప్పి మళ్ళీ మనం స్లాబ్ ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
అంటే మీ ఎలివేషన్ కోసం కావాలంటే చేసుకోవచ్చు, కానీ కంపల్షన్ కాదు.
ఓకే.
అదే మీరు ఉత్తర వాయువులోనో తూర్పు ఆగ్నేయంలోనో మెట్లు కట్టారు, కంపల్సరీగా ఉత్తర ఈశాన్యంలో, అంటే ఉత్తర వాయువులో మీరు మెట్లు కట్టారంటే ఉత్తర ఈశాన్యంలో స్లాబ్ ఎక్స్టెన్షన్ ఉండాలి.
Okay.
తూర్పు ఆగ్నేయంలో ఇల్లు కట్టారంటే, మెట్లు కట్టారంటే తూర్పు ఈశాన్యం ఎక్స్టెన్షన్ ఉండాలి. ఇది చాలా important, very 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 important.
Okay. Okay.
అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలామంది సిద్ధాంతులు పరిశీలించని, ఓకే, చెప్పని ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం తూర్పు ఆగ్నేయంలో కానీ జనరల్గా ఉత్తర వాయువులో కానీ మెట్ల నిర్మాణం చేస్తాం. దానికి స్లాబ్ ఎక్స్టెన్షన్ కూడా బ్యాలెన్సింగ్ చేస్తాం, సూపర్. కానీ ఈ తూర్పు ఆగ్నేయంలో కట్టిన మెట్ల కోసం అని చెప్పి ఒక పిల్లర్ సపోర్ట్ తీసుకుంటారు. ఓకే, పిల్లర్ సపోర్ట్ తీసుకున్నప్పుడు మన కట్టుబడి ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం పెరిగినట్టుగా లెక్క. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్ అనేది. ఓకే, ఇవి నేను ప్రాక్టికల్గా ఎన్నో ఇళ్లలో మీకు చూపించగలను. ఓకే, ఒక అద్భుతమైన ఈ పాయింట్ ఇది. ఓకే, చాలామంది సిద్ధాంతాలు వీటి గురించి అసలు చెప్పనే చెప్పట్లేదు.
ఓకే,
చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనకి తూర్పు ఆగ్నేయ దోషం ఏర్పడిందో ఆ ఇంట్లో అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, ఇంకా అన్నీ అసలు సెప్టిక్ ట్యాంక్ పర్ఫెక్ట్ పొజిషన్ ఉంది, అన్నీ పర్ఫెక్ట్ పొజిషన్. దీంట్లో నేను ఒక విజయవాడలో నేను ఒక చూసిన ఒక ఇల్లు చెప్తా. ఓకే, వాళ్ళు హైకోర్టు లాయరు. ఆ ఇంటికి నేను వాళ్ళు పిలిస్తే వెళ్ళడం జరిగింది. ఇల్లంతా కూడా ఏం దోషాలు ఏం లేవు, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఓకే, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. సెప్టిక్ ట్యాంకు అనేది వచ్చినప్పుడు మనం వాళ్ళు చాలా క్లియర్గా అన్ని మార్కింగ్ చేసి పెట్టారు, చాలా అద్భుతంగా.
ఓకే.
అంటే ఎక్కడెక్కడ ఏమున్నాయో వాళ్ళు పెయింట్లతో సహా వేసి పెట్టారన్నమాట.
ఓకే.
ఉత్తర మధ్య భాగంలో చాలా పర్ఫెక్ట్గా కట్టారు.
ఓకే.
కానీ ఏం చేశారు, తూర్పు ఆగ్నేయంలో ఉన్న మెట్లకి ఒక సపోర్టింగ్ పిల్లర్ తీసుకున్నారు. ఓకే, తూర్పు ఈశాన్యంలో జస్ట్ స్లాబ్ ఎక్స్టెన్షన్ మాత్రమే ఉంది. ఓకే, మీరు ఆ పిల్లర్కి 90 డిగ్రీస్ యాంగిల్లో ఈ ఈశాన్యంలో ఒక డమ్మీ పిల్లర్ కానీ, ఓకే, ఒక డమ్మీ రాడ్ కానీ ఏదన్నా పెట్టాల్సిందే అని చెప్పాను అనమాట. వాళ్ళు చెప్పింది ఏంటంటే, గురుగారు ఇంతకుముందు ఒక సిద్ధాంతి గారు వచ్చారు, ఆయన పెట్టించారు, చాలా హ్యాపీగా ఉన్నాము ఇన్నాళ్ళు. మేము కొత్తగా కారు కొంటే ఆ కారు ఇంట్లో ఒకళ్ళకి పార్కింగ్లో సరిపోవట్లేదు అని చెప్పి ఆ రాడ్ తీసేసామని చెప్పారు. ఇంతకన్నా ఇంకా అద్భుతం ఏముందబ్బా చెప్పు. అంటే శాస్త్రం ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అనేది. మిగతా ఎటువంటి దోషాలు లేవు ఆ ఇంట్లో. కానీ ఎప్పుడైతే ఆ రాడ్, ఆ బ్యాలెన్సింగ్ ఆ పిల్లర్ అనేది తీసేశారో ఆటోమేటిక్గా మనకి ఆగ్నేయ దోషం అనేది ఏర్పడిపోయింది. ఆగ్నేయ దోషం ఏర్పడిపోతే అష్ట కష్టాలు పడాల్సిందే కదా.
ఓకే.
వాళ్ళు ఎన్నో రకరకాల అనుభవించిన తర్వాత మళ్ళీ మనల్ని ఫోన్ చేసుకుని మళ్ళీ వాళ్ళు చెప్పింది ఏంటి, ఆ సిద్ధాంతి గారు చెప్పారు, పెట్టాము, ఇన్నాళ్ళు బాగున్నాం, కానీ గత 2-3 సంవత్సరాల క్రితం కారు కొనడం జరిగింది. ఆ కారు కొనకాడి నుంచి అది పార్కింగ్ సరిపోవట్లేదు, ఆ రాడ్ తీసేయడం జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అయినాయి. అంటే వాళ్ళకి దేని వల్ల జరిగిందో తెలవకపోవచ్చు, కానీ దానివల్ల సుఖపడ్డారని తెలుసు, తీసేసిన తర్వాత బాధపడ్డారని కూడా తెలుసు వాళ్ళకి.
ఓకే.
అంటే ఇంత అద్భుతంగా ఈ సబ్జెక్ట్ ఉంటుంది. ఓకే, ఈ సబ్జెక్ట్ అంతా కూడా ఒక science. Okay, balancing of science అనేది ఎలాగూ అనేది ఇంపార్టెంట్. దీనివల్ల ఏదో కోట్లు సంపాదిస్తామని కానే కాదు. ఎప్పుడైతే మన యొక్క ఇంటి వాస్తు కరెక్ట్గా ఉందో, మన యొక్క థాట్ ప్రాసెస్ కరెక్ట్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మన యొక్క థాట్ ప్రాసెస్ కరెక్ట్గా ఉంటే మన డెసిషన్ కరెక్ట్గా ఉంటుంది. మన డెసిషన్ కరెక్ట్గా ఉంటే మన యొక్క సక్సెస్ రేట్ 100% ఉంటుంది. ఓకే, దీనికి ఎటువంటి మినహాయింపు లేదు. ఓకే, ఈ సబ్జెక్ట్ని ఎవరైతే ఈ యొక్క సైంటిఫిక్ వేలో, చాలా క్లియర్గా చెప్తున్నా, సైంటిఫిక్ వేలో నేర్చుకోవాలనుకుంటున్నారో, ఇంకా సనాతన పద్ధతిలో పోవాలి, న్యాయం కట్టడం నేర్చుకోవాలి, నేను ఇంకా అవి నేర్చుకోవాలి, ఇవి నేర్చుకోవాలి, ఏ నక్షత్రానికి ఏ ద్వారం, ఏ అబ్బాయి ఏంటి మురళీకృష్ణ అయితే ఏ ద్వారం పనికి వస్తుంది, వీడికి ఏ ద్వారాలు పనికి రావు, ఓకే, ఈ 9 పిల్లర్లు ఉన్నాయి, ఇంకో పిల్లర్ ఎక్కడ వేయాలి, 9 ద్వారాలు ఉన్నాయి, ఇంకా 2 ద్వారాలు ఎక్కడ పెట్టాలి, 3 ద్వారాలు ఎక్కడ పెట్టాలి, ఇట్లాంటి పిచ్చి సబ్జెక్ట్ కానే కాదు. చాలా చాలా క్లియర్గా చెప్తున్నాను. ఒక అద్భుతమైన సైంటిఫిక్ సబ్జెక్ట్ ఇది. దీన్ని ఎవరైతే సైంటిఫిక్ వేలో నేర్చుకోవాలనుకుంటున్నారో, ప్రాణాంతక వాస్తు దోషాలు పర్టికులర్గా దీని మీద ఫోకస్ చేసి వాళ్ళు నేర్చుకోవాలనుకుంటున్నారో, జూన్ 13, 14, 15 తారీఖుల్లో హైదరాబాద్లో ప్రత్యక్షంగా నేను ఈ క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఆఫ్లైన్లో మాత్రమే, గురు శిష్య సంబంధంలో మాత్రమే ఈ క్లాసెస్ నేర్పడం జరుగుతుంది. అంటే గురుదక్షిణ ఇచ్చి సబ్జెక్ట్ నేర్చుకునే విధంగా ఫిక్స్డ్ ఫీ అనేది ఉండదు. ఓకే, ఈ సబ్జెక్ట్ని అందరూ నేర్చుకోవాలి. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సెట్ చేసుకున్నా కూడా అంతకన్నా నాకు హ్యాపీనెస్ అనేది లేదు.
గురువుగారు, మీరు చెప్పినట్టుగానే మెట్లు కడతారు. మెట్ల కింద టాయిలెట్స్ కడుతున్నారు గురుగారు.
ఎస్ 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 అంటే ఎప్పుడైతే ఇప్పుడు ఒక యూ షేప్లో మెట్లు కానీ ఎల్ షేప్లో మెట్లు కానీ రకరకాలు వస్తాయి కదా.
హ్మ్. అవును.
అంటే ఎప్పుడైతే ఈ మెట్ల నిర్మాణము ఈ యూ షేప్ మెట్లు వచ్చినప్పుడు అంటే మన యొక్క బిల్డింగ్ స్ట్రక్చర్కి టచ్ లేకుండా ఓకే టాయిలెట్ కట్టుకున్నట్లయితే, అంటే మనం ఆ మెట్ల కింద నుంచి బయటికి వెళ్ళి మనం ఇంటికి చుట్టూతో తిరిగేట్టుగా ఉండాలి, ఒక ప్రదక్షిణ చేసేట్టుగా ఉండాలి.
హుహు. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
అలా ఉంటే కనుక ఎటువంటి ప్రాబ్లం లేదు. అలా కాకుండా దాన్ని క్లోజ్ చేయడం వలన ఓకే అది ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది అనేది కొంచెం పరిశీలించి చెప్పాల్సి ఉంటుంది.
హ్మ్.
అది సింపుల్గా మనం వీడియోలో చెప్పేవి కావు అవి కొన్ని కొన్ని పరిశీలన చేసి మాత్రమే చెప్పకూడదు.
ఓకే. ఓకే.
కానీ మెట్ల కింద మాత్రం టాయిలెట్ ఉండి మనం ఇంటి చుట్టూ తిరగడానికి స్పేస్ ఉంటే కనుక దాని గురించి అసలు భయపడాల్సిన పని.
ఓకే. చాలా చక్కగా చెప్పారు గురుదేవా.
నమస్తే నాన్న, హరి ఓం శివ.